సింగిల్.
మీరు కపుల్స్ అందరికి మీరు ఎలా మీరు ఎలా తిడతారు? వాళ్ళ గురించి మీరు ఏమనుకుంటారు?
కపుల్స్ ని తిట్టడం కాదు కానీ it's their decision, మనం ఎవరు చెప్పడానికి. కానీ లిమిట్స్ లిమిట్స్ క్రాస్ చేద్దాం.
లిమిట్ లిమిట్స్. మీరు ఎందుకు ఇప్పటిదాకా ఎవరు లవ్ చేయాలా?
అలా అలాంటి వాళ్ళు ఎవరు దొరకాలి ఇంకా.
అలాంటి వాళ్ళు అంటే అబ్బాయిలు అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు తేడా కూడా ఉంటారా?
ఉమ్, ఉంటారు
ఏంటది
ఉంటారు, చెప్పను కానీ ఉంటారు.
ఉంటారు?
ఉమ్.
ఎందుకు అంటే మీకు ఎందుకు అలా అనిపించింది?
ఎందుకంటే
మీకు ఎలాంటి అబ్బాయి కావాలి? మీకు ఉంటుంది కదా మంత్లీ ఎంత ప్యాకేజ్ కావాలి అది ఇది అని, మీకు ఎలాంటి అబ్బాయి కావాలి?
ప్యాకేజ్ అంటే మంచి జాబ్ ఉండాలి, గుడ్ మంచి బిహేవియర్ కూడా ఉండాలి.
బిహేవియర్ మీకు ఎలా తెలుస్తుంది?
క్యారెక్టర్ టెస్ట్ చేస్తాను, లైక్ ఎట్లయినా ఆ, ఇప్పుడు తనని ఫాలో చేయడం కానీ, తను ఎలా బిహేవ్ చేస్తున్నాడు, ఎలా మాట్లాడుతున్నాడు, ఎలా ట్రీట్ చేస్తున్నాడు,
ఎంత టైం తీసుకుంటారు ఓకే చేయడానికి?
అది డిపెండ్ అవుతుంది సిచ్యువేషన్.
ఓకే, ఇప్పుడు ఒక టాస్క్, ఓకేనా? అబ్బాయి మీరు లవ్ చేసిన అబ్బాయి సపోజ్ ఆ అబ్బాయి వేరే అమ్మాయి వైపు చూస్తున్నాడు, మీరు అబ్బాయిని ఎలా తిడతారు? మైక్ పట్టుకొని దగ్గరికి వెళ్ళి తిట్టండి. అంటే మీరు అబ్బాయిని ఎలా ఇంకా ఎలా హింసిస్తారు?
అంటే అర్థం కాదు.
ఇప్పుడు మీరు లవ్ చేసిన అబ్బాయి వేరే అమ్మాయిని చూస్తున్నాడు, వేరే అమ్మాయితో చాట్ చేస్తున్నాడు.
అసలు నేను ఎవరు లవ్ చేయలేదు కదా, సో నాకు ఆ ఫీలింగ్ తెలియదు.
ఒకవేళ ఒకవేళ ఆ ఫీలింగ్ ఒకవేళ యాక్ట్ చేయండి, జస్ట్ యాక్ట్ చేసి చెప్పండి, సిగ్గులేదా బాడాకో అలా వేరే అమ్మాయిలో ఇష్టం
మ్హూ. అలా ఏం తిట్టాను కానీ క్యారీ ఆన్ వదిలేస్తా.
అంటే మరి మీరు లవ్ చేశారు కదా, వదిలేస్తే అలాగెలా?
ఆ సిచ్యువేషన్ చూడంగానే పోతుంది కదా మొత్తం.
మొత్తం పోద్దా, ఇంక వదిలేస్తారా? సరే, అబ్బాయిల్లో ఒక బ్యాడ్ హ్యాబిట్ ఏంటి?
బ్యాడ్ హ్యాబిట్ అందరిలో బ్యాడ్ హ్యాబిట్స్ ఉండవు, కొంతమందిలో ఉంటే ఉంటాయేమో.
అదే అబ్బాయిల్లో ప్రతి అబ్బాయికి ఈ బ్యాడ్ హ్యాబిట్ మాత్రం ఉంటది అనే హ్యాబిట్ ఏంటి? అబ్బా, అబ్బాయిలందరూ ఇంతే అనుకుంటాం కదా ఒక పాయింట్ లో, ఆ హ్యాబిట్ ఏంటి అబ్బాయిల్లో?
ఒక నా- అంటే ఒకరికి కమిట్ అయి ఉండరు, అందరికీ ట్రై చేస్తూ ఉంటారు.
సో మీరు లాయల్టీ ఉండదని లవ్ చేయట్లేదు ఎవరిని. సరే, వల కాని వల ఏంటది? వల కాని వల ఏంటది చెప్పబోతే టాస్క్. మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు?
హీరోయిన్ మా మమ్మీ.
మీ మమ్మీ. ఓకే, మీ మమ్మీ మిమ్మల్ని మీరు టైంకి ఇంటికి రాకపోతే మీ మమ్మీ ఎలా తిడతారో అలా తిట్టి చేసి చూపించండి కెమెరా వైపు.
తిట్టదు, లైక్ అండర్స్టాండ్ చేసుకుంటా ఎందుకు లేట్ వెళ్ళాను అని అంటే.
ఆ నార్మల్ మీ మమ్మీ ఎప్పుడైనా ఏ విషయంలో ఎక్కువ తిడతారు మిమ్మల్ని?
తిట్టడం అంటే ఏదైనా శిల్పి పనులు చేస్తే, నాట్ things
ఎలా తిడతారు మీ మమ్మీ? అలా చేసి చూపించండి, మిమ్మల్ని ఎలా తిడతారు?
ఎలా తిడతారు?
ఆ
ప్రేమగా అర్థం చేసుకునేటట్టు తిడతారు అంతే.
మా అమ్మ అయితే ఏమన్నా తెలుసా, సిగ్గుందా ఆడదానివా, ఈ టైం దగ్గర రోడ్డు మీద తిరుగుతున్నావు అని మా అమ్మ అలా తిట్టింది.
లేదు
మీ మమ్మీ ఎలా తిడతారు?
లేదు, అంత హార్ష్గా ఎంత తిట్టదు కానీ నార్మల్గా అంటది, చెప్తుంది.
ఓకే, తిరుగమ్మ ఇంకొంచెం లేట్ అయినా పర్వాలా ఫోన్ చేసి చెప్పంటారా? Okay, thank you so much. Answer చెప్పనా? నవల, వల కాని వల నవల.